ఉంచి వాళ్ళ హృదయాలలో మిమ్మల్ని చేర్చుకోవడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నారు. దేవా, ఈ రాత్రి కూడి వచ్చి నీ వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ, కుటుంబాలని మీరు ఆశీర్వదించండి. దూరము నుంచి ఈ మైక్ శబ్దము ద్వారా నీ మాటలు విన్నటువంటి బిడ్డలను కూడా దీవించండి అయ్యా, ఆశీర్వదించండి, వారిని కూడా రక్షించండి. ఏ ఒక్కరు నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా, అంతటా అందరూ రక్షణ పొందాలన్నది మీ ఉద్దేశం అయ్యున్నది కనుక ఈ రాత్రి మీ దాసునిగా ప్రార్థించి వెళుతూ ఉన్నాను. ప్రతి మోకాలు యేసు నామములో వంగును గాక, ప్రతి నాలుక యేసయ్యా మిమ్మల్ని స్తుతించును గాక. రానున్న దినాల్లో కుటుంబాలు కుటుంబాలుగా మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా మీరు చేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ, దేవా, ఈ రాత్రి ఈ యొక్క ప్రాంతములో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, అన్ని కుటుంబాలని దీవించండి, వారిని వారి బిడ్డల్ని మీరు దీవించండి. దేవా, ఎంతమంది ఈ రాత్రి నీ అందు విశ్వాసం ఉంచారో వాళ్ళ జీవితాల్లో కార్యాన్ని జరిగించండి. వారి బిడ్డలు చదువుకుంటూ ఉన్నారయ్యా, ఎంతమంది బిడ్డలైతే పరీక్షలు రాసి ఉంటున్నారో వారు చక్కగా పాస్ కావాలయ్యా, మంచి మార్కులతో బిడ్డలు పాస్ అయ్యి ప్రభువా వారు ఉన్నతమైన శిఖరాలను ఎక్కటానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నారు. ఎంతమంది బిడ్డలైతే దేవా వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వారి కుటుంబాలలో, వాళ్ళందరికీ సరైన సమయములో దేవా వివాహాలను కూడా మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నారు. తండ్రి, నీ పాదాలు పట్టుకుంటూ ఉన్నారు. ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగాల కోసము, గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వారికి కూడా మంచి ఉద్యోగాలను, గవర్నమెంట్ ఉద్యోగాలను వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, నీ పాదాలు పట్టుకుంటున్నాను. ఎంతమంది బిడ్డలైతే ఎంతమంది బిడ్డలకి సంతానము లేకుండా బాధపడుతూ ఉన్నారు, వారి గర్భాలు యేసు నామమున తెరవబడునుగాక రాత్రి. ప్రభువా, చక్కటి బిడ్డలను వారికి మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నారు. ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యముతో బాధపడుతున్నారు, వారిని రాత్రిని గాయపడి హస్తము చేత వారిని తాకమని ప్రార్థన చేస్తున్నారు. వారిని స్వస్థపరిచి మీ సాక్షులుగా నిలబెట్టి మహిమ పొందమని విత్తబడిన ఈ వాక్యం నూరంతలుగా ఫలింపు చేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. వెండి బంగారాలు మేము అడగటం లేదయ్యా, ఈ ప్రజలను రక్షించి నీ రాజ్యానికి చేర్చమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.